Welcome to V10 NEWS. కృష్ణా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డిఏహెచ్ఓ డాక్టర్ ఎన్.సి.హెచ్ నరసింహులు మీడియాతో మాట్లాడుతూ, పశు వైద్యం, పశు ఆరోగ్యం, జాతి ఉత్పత్తి, పశు సంవర్ధన మరియు ప్రభుత్వ పథకాల అందజేత అనే అంశాలపై పశు సంవర్ధక శాఖ రైతులకు సేవలు అందిస్తుందని ఆయన అన్నారు. అలాగే కృష్ణా జిల్లాలో ఏరియా వెటర్నరీ హాస్పిటల్స్ మచిలీపట్నం, పెడన, చల్లపల్లి, అవనిగడ్డ, మొవ్వ, పామర్రు, ఉయ్యూరు, పెనమలూరు, అల్లాపురం, బాపులపాడు, ఎలకుర్రు, గుడ్లవల్లేరు మరియు బంటుమిల్లి ఏరియాలో హాస్పిటల్స్ ఉన్నాయని ఆయన తెలియజేశారు. అలాగే గుడివాడలో వెటర్నరీ పాలిక్లినిక్, 13 ప్రాంతీయ పశు వైద్యశాలలు, 59 వెటర్నరీ డిస్పెన్సరీలు, 106 గ్రామీణ పశు వైద్యశాలలు, 85 రైతు సేవా కేంద్రాలు, 57 గోశాల మిత్ర కేంద్రాల ద్వారా వివిధ దశల్లో సేవలు అందజేయడం జరుగుతుందని, అలాగే నియోజకవర్గ స్థాయి పశు వ్యాధి నిర్ధారణ కేంద్రాలు 7 ఉన్నాయని, మొబైల్ వెటర్నరీ క్లినిక్లు నియోజకవర్గంలో 2 చొప్పున ఉన్నాయని ఆయన తెలియజేశారు. అలాగే మచిలీపట్నం డివిజన్ పరిధిలో డాక్టర్ నాగభూషణ్ బాబు డిప్యూటీ డైరెక్టర్ గా, గన్నవరం డివిజన్ పరిధిలోని డాక్టర్ గోపీచంద్ డిప్యూటీ డైరెక్టర్ గా మరియు గుడ్లవల్లేరు డివిజన్ పరిధిలోని డాక్టర్ శ్రీనివాసరావు డిప్యూటీ డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తున్నారని ఆయన తెలియజేశారు.
కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతము గొంతువాపు వ్యాధి టీకాలు కూడా చేయడం జరుగుతుంది. గొర్రెలు మేకలకైతే నీలి నాలుక ఈ జబ్బుకు సంబంధించినటువంటి టీకాలు కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈ నివారణకు సంబంధించి. మరి పశు సంవర్ధనకు సంబంధించి అంటే రైతులకి మనం ఏమేం చేయాలి, రైతులకు సంబంధించినటువంటి ఒక అవగాహన, ఆయన పశువుల్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఏమేం మేపాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, బ్రీడింగ్ యాక్టివిటీస్ ఏ విధంగా అతని జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పశువులకు సంబంధించినటువంటి అవగాహన రైతులకి వచ్చిన ప్రతి రైతుకు కూడా మా డాక్టర్స్ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. వీటన్నిటితో పాటుగా ప్రస్తుతం బ్రీడింగ్ యాక్టివిటీ ఇది చాలా కాలం నుంచి జరుగుతుంది. మనకున్నటువంటి నాటు గేదెలు, నాటు ఆవులు వీటన్నిటిని కూడా మనం ఇంప్రూవ్డ్ వెరైటీస్ అంటే అభివృద్ధి చెందినటువంటి ముర్రా గేదెలకి దాదాపు మార్చడం అయింది. అంటే ముర్రా ఇప్పుడు గ్రేడెడ్ ముర్రా అయిపోయినాయి. మన దగ్గర నాటు గేదెలు అతి తక్కువగా ఉంటాయి. అదేవిధంగా నాటు ఆవులు కూడా తక్కువగా ఉంటాయి. మిగతా బ్రీడ్స్ మనం ఒంగోలు బ్రీడ్ను ఈ నాటు ఆవులతో మనము ఈ బ్రీడింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ బ్రీడింగ్లో మనం ఇప్పుడు ఏంటంటే కన్వెన్షనల్గా ఏ చేసేవాళ్ళం, ఇప్పుడు కేవలం పెయ్య దూడలు మాత్రమే పుట్టే విధంగా మన దగ్గర సెమెన్ వచ్చింది. ఇది గత సంవత్సరం అంటే 2024-25లో మనం 4000 పశువులకు ఈ విధంగా ఈ SSS అంటే సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటాము, పెయ్య దూడల పథకం కింద ఈ సెమెన్ వాడడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం 10,000 టార్గెట్గా పెట్టుకున్నాం. అది ఇంప్రూవ్ చేసుకుంటూ నెక్స్ట్ 5 ఇయర్స్లో దాదాపు 100% ఈ ట్రిపుల్ ఎస్ను వాడాలనేది మనం టార్గెట్గా పెట్టుకున్నాం. ఆ విధంగా బ్రీడింగ్ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ బ్రీడింగ్ యాక్టివిటీలో ఇంకోటి కూడా ఉంది, మనం ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ అంటే పిండ మార్పిడి పథకం కూడా మనము పెట్టడం జరిగింది. అంటే ఆల్రెడీ ఒక మంచి జీన్స్ ఉన్నటువంటి పిండాన్ని తయారు చేసి ఆ పిండాన్ని నేరుగా అద్దె గర్భంలో ప్రవేశపెట్టి మనం ఆ అత్యున్నతమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి జాతి లక్షణాలు ఉన్నటువంటి పశువును పొందేదానికోసం ఈ ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ కూడా మనం ప్రవేశపెట్టాం. దాదాపు మనం మన జిల్లాలో ఒక 10 పశువులకు ఆ విధంగా చేయడం జరిగింది. ఇప్పటికే ఒక 2 మనకు పాజిటివ్ కూడా కనిపించినాయి. ఇంకో 4-5 నెలల్లో మనకు ఒక దూడ కూడా ఈ విధంగా పుట్టినటువంటి దూడ కూడా మనకు రాబోతుంది. సో ఇది బ్రీడింగ్ యాక్టివిటీకి సంబంధించి. ఇంకా ముఖ్యమైనది, అత్యంత ప్రాముఖ్యమైనది ప్రభుత్వ పథకాలు రైతులకు అందజేయడం. మరి ప్రభుత్వ పథకాలు మనము ఈ గడ్డి విత్తనాలు అయితేనేమి, తర్వాత ఫీడ్ అయితేనేమి, అంటే దానా అయితేనేమి, సబ్సిడీ పైన ప్రభుత్వం ఎప్పుడైతే మనకి అలాట్ చేస్తుందో దాన్ని వెంటనే రైతులకు మా శాఖ సిబ్బంది ద్వారా ఇవి అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం దాదాపు 25 టన్నుల పశుగ్రాస విత్తనాలు ప్రతి హాస్పిటల్లో కూడా వాటిని అవైలబుల్ చేయడం జరిగింది. కావాల్సినటువంటి రైతులు అక్కడ నియరెస్ట్ హాస్పిటల్ని, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ను కన్సల్ట్ అయితే ఈ విత్తనాలు కూడా ప్రస్తుతము ఈ సీజన్ కాబట్టి అవైలబిలిటీ పెట్టాం. ఈ 25 టన్నులే కాకుండా ఇంకో 25 టన్నులకు ఇండెంట్ పెట్టాం. ఇవి అయిపోయిన వెంటనే ఇంకో 25 టన్నుల ఫాడర్ సీడ్ మనకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మండలానికి 40 మెట్రిక్ టన్నుల ఈ పశు దానా కూడా మనం ఇప్పుడు సప్లై చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అది రైతులకు చేరింది. ఇంకా కొన్ని చోట్ల మాత్రమే మిగిలింది, కానీ మొత్తం అది డిస్ట్రిబ్యూట్ అయింది. మళ్ళీ మేము ప్రభుత్వానికి అర్థిస్తున్నాం, ఇంకా ఈ ఫీడ్ కావాలని చెప్పేసి రైతుల నుంచి కూడా ఎక్కువ డిమాండ్ ఉంది. ఇది పశు దానా కూడా మనం సబ్సిడీ పైన అంటే 50% 1110 రూపాయల ఒక బస్తా, 50 కేజీల బస్తా ఉంటే మనం ప్రభుత్వం కేవలం 555 రూపాయలకు మాత్రమే ఇస్తుంది. అయితే ఇందులో బ్యూటీ ఏంటంటే ఈ పేమెంట్ కూడా ఆన్లైన్ సేవలు అందించడం జరుగుతుంది. ఇవి మండలానికి దాదాపు మనకి మండలానికి దాదాపు ఒక 10 నుంచి 12 ఇన్స్టిట్యూట్స్ వస్తాయి యావరేజ్గా. అదే కాన్స్టిట్యున్సీకి దాదాపు 40 ఇన్స్టిట్యూట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది మనకు స్ట్రక్చర్ టోటల్గా మనకు యానిమల్ హస్బెండరీ స్ట్రక్చర్. సరే, మనకు ఉన్నటువంటి సంపద ఏంటంటే పశు సంపద దాదాపు 2,76,000 నల్ల పశువులు అంటే గేదె జాతి పశువులు ఉన్నాయి మన దగ్గర. 36,000 తెల్ల జాతి పశువులు కూడా ఉన్నాయి. 2,80,000 గొర్రెలు, మేకలు ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి. 55 లక్షల కోళ్ళు మనకు మన జిల్లాలో ఉండడం జరిగింది. ఇదంతా కూడా పశు సంపద. దీనికి మనము రైతులకు సేవలు అందిస్తూ ఉంటాం వీటన్నిటి కాపాడడం కోసం. మరి ఏం చేస్తాం మేము ముఖ్యంగా అంటే పశు వైద్యం చేస్తాం. ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రతి రైతుకు చేరే విధంగా, అంటే ఎలిజిబుల్ రైతుకు చేరే విధంగా మా స్టాఫ్ దాన్ని కొనసాగిస్తుంది, చేరవేస్తున్నాము. ఇన్ని స్కీమ్స్ ఇచ్చినందుకు ప్రజెంట్ ప్రభుత్వం అంటే మనకి 2047 విజన్ 2047 ప్రకారం మాకు కొన్ని టార్గెట్స్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము. అందులో భాగంగా మేము ఈ ట్రిపుల్ ఎస్ను ఇవన్నీ కూడా 100% చేయడం కోసము, పాపులేషన్ తగ్గుతున్న ఈ తరుణంలో అంటే పశువుల సంఖ్య ఇటీవలే మనం ఒక సెన్సస్ తీసాం, అందులో కొంత తగ్గినట్టు కనిపిస్తుంది. కాకపోతే మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ అయ్యేంత వరకు ఆ ఫిగర్స్ మనకు తెలియవు కాబట్టి ఏదేమైనా ఇది తగ్గకుండా చూడాలి. తగ్గకుండా చూడాలంటే రైతుకు బెనిఫిట్ అవుతూనే ఉంటుంది. ఆ రైతుకు బెనిఫిట్ ఏ విధంగా చేయాలని ప్రభుత్వం ఇన్ని స్కీమ్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటుగా గోకులం అనే ఒక షెడ్స్ ఇవ్వడం జరిగింది. మనుషులకైతే మనకి ఇల్లు ఇస్తుంది, మరి పశువులకు కూడా కావాలి కాబట్టి ఎంజీఎన్ఆర్ఈఎస్ స్కీమ్ కింద మనకి మండలానికి 1250 దాకా ఈ గోకులం షెడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. వాటిలో దాదాపు 1000 ఇప్పటికే కంప్లీట్ అయినాయి. ఈ షెడ్స్ అంటే వాటికి ఎండకు లేదో గాలికి వానకు తడవకుండా రైతుకు ఉపయోగపడేగా వీటిని కట్టడం జరుగుతుంది. చాలా చక్కగా ఉపయోగపడుతున్నాయి. ఇటీవల మనకి కోళ్ళల్లో ఒక ప్రాబ్లం వచ్చినది, బర్డ్ ఫ్లూ అని. మన జిల్లాలో ఈ బర్డ్ ఫ్లూ రాకుండా ప్రతి ఫామ్ దగ్గరికి మా డాక్టర్ వెళ్ళి అక్కడ రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బయోసెక్యూరిటీ మెజర్స్ అద్భుతంగా చెప్పడం జరిగింది. ఎక్కడ మన జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఎలాంటి ఈ బర్డ్ ఫ్లూ లేకుండా మనము నివారించుకోగలిగాము. దానికి సంబంధించినటువంటి టీకాలు వేసుకోవడం కానీ జాగ్రత్తలన్నీ కూడా రైతులకు చెప్పడం జరిగింది. దాదాపు 55 లక్షల కోళ్ళు ఉన్నాయి కాబట్టి వీటన్నింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. పశుసంవర్ధక శాఖ దీన్ని సమర్థవంతంగా ఇటీవల మన కలెక్టర్ గారి ఆదేశాలతో మేము చేయడం జరిగింది. సో మినిస్టర్ గారు కూడా ఇటీవల మాకు ఒక కాంక్లేవ్ జరిగినది, అందులో కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇంకా కొంత ఈ రైతులకి క్రెడిట్ పాలసీ అనేది, అంటే ప్రతి రైతుకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డు అంటూ ఈ క్రెడిట్ రావాలి మినిమం వడ్డీతో. ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది. మన జిల్లాలో కూడా బ్యాంకులన్నీ కూడా దాదాపు 90 కోట్ల వరకు ఈ పశుసంవర్ధక శాఖకు సంబంధించినటువంటి రైతులకి అమౌంట్ అంటే వాళ్ళకి ఈ రుణాలు ఇవ్వడం జరిగింది, ఈ క్రెడిట్ కార్డ్ అనేది. సో దాన్ని వాళ్ళు దేనికైనా ఉపయోగించుకోవచ్చు, దానా కొనుక్కోవడానికా, లేకపోతే ఇంకా ఏదైనా చిన్న చిన్న పొట్టేలు కొనుక్కోవడానికా, లేదు అవసరమైతే గేదెను కొనుక్కోవడానికి, ఈ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఈ క్రెడిట్ పాలసీ అనేది ఇంటింటికి చేరాలి, ప్రతి రైతుకు చేరాలన్న ఉద్దేశంతో ఇటీవల ఒక కాంక్లేవ్ కూడా చేపట్టడం జరిగింది. వారి ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నాము. మరి తర్వాత జిల్లాలో మేము ఈ ఒక సర్వే కండక్ట్ చేసి రైతుకు కావాల్సినటువంటి క్రెడిట్ అయితేనేమి, రైతుకు కావాల్సినటువంటి బ్రీడింగ్ యాక్టివిటీ అయితేనేమి, రైతుకు కావాల్సినటువంటి పశు ఆరోగ్యకు సంబంధించిన విషయం అయితేనేమి, రైతుకు కావాల్సినటువంటి పశు వైద్యం అయితే ఇవన్నీ కూడా అందించడానికి మనము సిద్ధంగా ఉన్నాం. వీటన్నిటితో పాటు మనకు మొబైల్ వెటనరీ క్లినిక్స్ కూడా ప్రతి నియోజకవర్గంలో 2 ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల కొన్ని మార్పులతో మనకు మహా అయితే ఇంకొక 10 రోజుల్లో ఇది చక్కగా అందుబాటులోకి వస్తుంది. ఒక మ్యాప్ తీసుకొని ఎక్కడైతే ఈ పైన నేను చెప్పినటువంటి సేవలు లేవో ఆ గ్రామానికి కూడా, మారుమూల గ్రామానికి కూడా ఒక వెహికల్ పంపించి వారానికి ఒక రోజు 2 రోజుల్లో ఖచ్చితంగా ఒక వైద్యుడు, వెటనరీ డాక్టర్ అక్కడికి వెళ్ళి వైద్యం చేసే విధంగా ఈ మొబైల్ క్లినిక్స్ కూడా ఉపయోగపడేట్టుగా చూడడం జరుగుతుంది. ఎమర్జెన్సీకి మొబైల్ క్లినిక్ ఆల్రెడీ వెహికల్ వెళ్తుంది, వైద్యం చేసి రావడం జరుగుతుంది. మనకు ఇంకా లాస్ట్ బట్ not least ఏంటంటే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా ఒక ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. యానిమల్ డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్ అంటే కాన్స్టిట్యూషనల్ యానిమల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీని ఒక కాన్స్టిట్యూషన్ లెవెల్లో పెట్టడం జరిగింది. ఇందులో మనం దాదాపు 20 నుండి 30 రకాల పరీక్షలు చేయడం జరుగుతుంది. రక్త పరీక్ష, తర్వాత పోతే స్కిన్ స్క్రేపింగ్స్ అని, ఈ ఏదైనా సరే పేడ పరీక్ష, ఇలా పాల పరీక్ష అంటే పాలలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఇలాంటివి కూడా పరీక్షలన్నీ కూడా వైద్యానికి అనుకూలంగా ఉండేట్టుగా ఈ కరెక్ట్గా డిసీజ్ను డయాగ్నోస్ చేసే విధంగా పరీక్షలు చేయడానికి మనకు కాన్స్టిట్యూషన్ లెవెల్లో ఒక ల్యాబ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని సమీక్షించుకొని వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని రైతులు బెనిఫిట్ కావాలి. ఈ ప్రభుత్వం ఇన్ని సౌకర్యాలు కల్పించినందుకు ప్రభుత్వానికి కూడా.